దాన్ని అనుసరిస్తూనే ఇవాళ మేనిఫెస్టో నిన్న మొన్నటి వరకు ఏ రకంగా జరిగినా ఇవాళ ప్రజాభిప్రాయం మేరకు మన పరిపాలన ఉండాలి, ప్రజాహితానికి పెద్దపీట వేస్తూ మన పరిపాలన ఉండాలి. ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అంత్యోదయ అన్న మూల సిద్ధాంతాన్ని నమ్మినటువంటి పార్టీ. అంటే సమాజంలో అట్టడుగున సంక్షేమానికి దూరంగా ఉన్నటువంటి వారికి సంక్షేమాన్ని అందిస్తూ, వారికి రక్షణ కల్పిస్తూ, వారిని ప్రగతి పదంలో నడిపిస్తూ తద్వారా భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి. ఇది భారతీయ జనతా పార్టీ లక్ష్యం. కనుకనే నరేంద్ర Modi గారు మొట్టమొదటిసారి ఆయన ప్రధాని అయినప్పుడు నేను ప్రధాన సేవకుణ్ణి అని చెప్పుకోవడం మాత్రమే కాకుండా, నేను పేదరికంలో పుట్టాను, పేదరికాన్ని అతి చేరువుగా చూశాను, పేదరికాన్ని అనుభవించినటువంటి వాడిని కనుక పేదవాడిని నేను కేంద్ర బిందువు చేసుకుని నా కార్యక్రమాలు పథకాలు అన్నీ ఉంటాయని చెప్పి నరేంద్ర Modi గారు చెప్పారు.